మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి మన జిల్లాలో ఇప్పుడు దాకా around one lakh six thousand five hundred fifty eight paddy last two three డేస్లో మన ఫార్మర్స్ చేతిలో ఉన్నాయి. సో మనకు ఐఎండి సౌత్ ఆంధ్రప్రదేశ్కి మోడరేట్ హై రెయిన్ఫాల్స్ ఫోర్కాస్ట్ చేశారు, కానీ మనకు కూడా లైట్ రెయిన్ఫాల్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఆల్ the farmers మీరు ఎక్కడెక్కడ హార్వెస్ట్ చేసి ఉన్నారో అది ఇమీడియట్గా రైస్ మిల్కి పంపించడం అండ్ ఎక్కడెక్కడలా ప్యాడీ షీప్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలిన్ పెట్టి క్లోజ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దానికి కావాల్సిన ఇప్పుడు మనకి నెక్స్ట్ టూ డేస్లోనూ twenty two thousand metric tons మనం హార్వెస్ట్ చేసేసి మనకు వస్తుంది కాబట్టి సో దానికి కావాల్సిన తార్పాలిన్స్ మనకు టూ థౌజండ్ ఆల్రెడీ ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా మనకు రిజర్వ్లో ఉన్నాయి. ఇంకా ఎంత కావాలో అంత ప్రొక్యూర్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చినాయి. సో మనం ఇప్పుడు సేఫ్గానే ఉన్నాము, కానీ ఫార్మర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏదంటే ఇమీడియట్గా అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి కోఆర్డినేట్ చేసుకొని ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన ప్యాడీని షిఫ్ట్ చేయించడం రైస్ మిల్లర్స్కి. హార్వెస్ట్ చేయాలనుకుంటే ఒక టూ డేస్ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ చూసుకొని దానికి తగ్గినట్టు అగ్రికల్చర్ ఆఫీసర్ డైరెక్షన్ తోటి హార్వెస్ట్ చేసుకోవడం. మూడోది, ఆల్రెడీ ఎక్కడెక్కడ రోడ్లో మనం ఆరపెట్టి ఉన్నాం, డ్రై చేసి ఉన్నాం, షీవ్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలిన్స్ తోటి క్లోజ్ చేసేసి మన రైస్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన రైస్ మిల్లర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన దగ్గర సఫిషియంట్ తార్పాలిన్స్ మన జిల్లాకు జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. అది కాకుండా all the agriculture department, revenue department, civil supplies department అందరికీ కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో దానికోసం ప్యానిక్ ఏమీ లేకుండా ఇమీడియట్గా రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ చూసుకొని దానికి తక్కినట్టు తార్పాలిన్స్ కావాలంటే చేయడం, హార్వెస్ట్ని కొంత డిలే చేసుకోవడం, ఉండదని ఇప్పుడు ఆల్రెడీ హార్వెస్ట్ చేసి పెట్టింది ఇమీడియట్గా మనం రైస్ మిల్లర్స్కి పంపించడానికి కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. ఏ టైం అయినా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే మన కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయవచ్చు. అది కాకుండా అక్కడ విలేజ్లోనే అందుబాటులో ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అడిగితే ఇవన్నిటికీ డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వబడుతుంది. Thank you.
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.